తెలంగాణ భవిష్యత్తును మన చేతులతో మనమే రాసుకునే ఒక సూపర్ ఛాన్స్ మన ముందుకొచ్చేసింది. ఇది ఏదో ప్రభుత్వ పథకమనుకుంటే పొరపాటే. మనందరం కలిసి కంటున్న ఒక కల, మనందరి భాగస్వామ్యంతో రూపుదిద్దుకుంటున్న ఒక విజన్. మరి ఆ కలను నిజం చేసుకోవడం ఎలాగో ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఒకే ఒక్కడు సినిమా అందరికీ గుర్తే ఉంటుంది కదా? అచ్చం అందులో హీరోలాగే ఒకే ఒక్కరోజు, జస్ట్ ఫర్ వన్ డే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తే ఏం చేస్తారు? రాష్ట్రంలో ఏం మార్పులు తీసుకురావాలి అని అనుకుంటున్నారు? ఒక్కసారి ఊహించుకోండి. ఆ ఆలోచనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదూ? అయితే ఇప్పుడు ఆ ఊహే నిజం కాబోతోంది. ఆ అవకాశమే మన ముందుకొచ్చింది. అదేంటో తెలుసా? తెలంగాణ ప్రభుత్వం మొదలుపెట్టిన తెలంగాణ రైజింగ్ విజన్ 2047. సరే, ఇంతకీ ఈ తెలంగాణ విజన్ 2047 అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన ఫ్యూచర్ కోసం మనం వేసుకుంటున్న ఒక మాస్టర్ ప్లాన్, ఒక బ్లూ ప్రింట్ అన్నమాట. దీని గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. చాలా క్లియర్గా చెప్పాలంటే 2047వ సంవత్సరం నాటికి, అంటే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 100 ఏళ్లు పూర్తయ్యే ఆ స్పెషల్ టైంకి మన తెలంగాణను ఇండియాలోనే నంబర్ 1 స్టేట్గా నిలబెట్టాలి. ఇదే ఈ విజన్ వెనుకున్న అసలు ప్లాన్. అయితే ఇక్కడే అసలు విషయముంది. ఈ మాస్టర్ ప్లాన్ని ఎవరో కొద్దిమంది ఆఫీసర్లు, ఎక్స్పర్ట్స్ మాత్రమే డిజైన్ చేయట్లేదు. తెలంగాణలోని ప్రతి పౌరుడు, అంటే మనందరం కలిసి దీన్ని నిర్మిస్తున్నాం. మన ఐడియాస్తోనే ఇది ముందుకెళ్తుంది. ఈ విజన్ ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. ఇప్పుడు మన రాష్ట్ర జీఎస్డీపీ, అంటే మన రాష్ట్ర ఆదాయం సుమారుగా 180 బిలియన్ డాలర్లుంది. కానీ 2047 నాటికి టార్గెట్ ఎంతో తెలుసా? ఏకంగా 3 ట్రిలియన్ డాలర్లు. అంటే దాదాపు 16 రెట్లకు పైగా పెరగాలి. ఇది నిజంగా ఒక భారీ లక్ష్యం కదా? మరి ఇంత పెద్ద లక్ష్యాల్ని ఎలా చేరుకోవాలి? దీనికోసం ప్రజల దగ్గర్నుంచి ఎలాంటి సలహాలు తీసుకుంటున్నారు? మన ఆలోచనలే మన భవిష్యత్తు అనే ఈ సెక్షన్లో అదెలా జరుగుతుందో చూద్దాం. పదండి. దీనికోసమే ప్రభుత్వం ఒక స్పెషల్ సిటిజన్ సర్వేని లాంచ్ చేసింది. మన రాష్ట్ర భవిష్యత్తుకు చాలా ముఖ్యమైన కొన్ని రంగాలపై మన అభిప్రాయాలను, మన ఐడియాలను చెప్పడానికి ఇదే మనకున్న మార్గం. ఉదాహరణకి హెల్త్ సెక్టార్ తీసుకుందాం. ప్రతి మండలానికి ఒక మంచి హాస్పిటల్ ఉండాలా? ఊర్లకు మొబైల్ మెడికల్ వ్యాన్లు పంపించాలా? టెలిమెడిసిన్ సర్వీసులను ఇంకా పెంచాలా? పేదవాళ్లకు మందులు ఇంకా తక్కువ ధరకే ఇవ్వాలా? ఇలాంటి విషయాలపై మన సలహాలను ప్రభుత్వం అడుగుతోంది. ఇక చదువు, స్కిల్స్ విషయానికొస్తే మన ఐటీఐలలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ లాంటి ఫ్యూచర్ కోర్సులు పెట్టాలి. పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ యూనివర్సిటీలను మన దగ్గరికి తీసుకురావాలి. అప్పుడే కదా తెలంగాణ ఒక గ్లోబల్ నాలెడ్జ్ హబ్ అయ్యేది.
ఇండస్ట్రీ, టెక్నాలజీలో కూడా అంతే. కొత్తగా స్టార్టప్స్ పెట్టేవాళ్లకు మంచి ప్రోత్సాహం ఇవ్వాలి. ఫార్మా, బయోసైన్స్లో ఇంకా రీసెర్చ్ జరగాలి. స్పేస్, డిఫెన్స్ లాంటి రంగాల కోసం స్పెషల్ ప్లాన్స్ ఉండాలి. అప్పుడే మనం గ్లోబల్ కాంపిటీషన్ను తట్టుకోగలం. అలాగే పరిపాలన, వ్యవసాయం కూడా చాలా ముఖ్యం. అన్ని గవర్నమెంట్ సర్వీసులకి ఒకే ఒక పోర్టల్ ఉంటే ఎంత బాగుంటుంది. లోకల్ బాడీస్కి ఇంకా ఎక్కువ ఫండ్స్, పవర్స్ ఇస్తే అభివృద్ధి ఇంకా వేగంగా జరగదా? డ్రోన్ టెక్నాలజీతో స్మార్ట్ అగ్రికల్చర్, ఊళ్లలోనే ఉద్యోగాలు, ఇలాంటి ఎన్నో ఐడియాలను ఆహ్వానిస్తున్నారు. ఇవన్నీ విన్నాక ఓకే, ఇదంతా బాగుంది, మరి ఇందులో మనమెలా పార్టిసిపేట్ చేయాలి అనిపిస్తుందా? మన వాయిస్కి చాలా వాల్యూ ఉంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. గవర్నమెంట్ అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళాలి. అక్కడున్న సర్వే ఫిల్ చేయడానికి జస్ట్ 5 నిమిషాలు చాలు. ఆ ఐదే 5 నిమిషాల్లో మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన విలువైన సలహాలను ప్రభుత్వానికి అందించొచ్చు. కానీ ఒక్క ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ సర్వేలో పాల్గొనడానికి చివరి తేదీ అక్టోబర్ 25, 2025. టైం ఉంది కదా అని లైట్ తీసుకోవద్దు. వెంటనే మన ఐడియాలను షేర్ చేద్దాం. దీని ప్రాముఖ్యత గురించి పబ్లిక్ పాలసీ నిపుణులైన ప్రొఫెసర్ డాక్టర్ రవీందర్ రెడ్డి ఏమన్నారంటే, ఈ సర్వే ప్రజాస్వామ్య వికేంద్రీకరణకు ఒక గొప్ప ఉదాహరణ. ఇది ప్రజల కోరికలను, ప్రభుత్వ లక్ష్యాలను ఒకటిగా కలుపుతుంది. చూశారా, ఇది ఎంత ముఖ్యమైనదో ఆయన మాటలే చెబుతున్నాయి. చివరిగా ఒక్క మాట. తెలంగాణ భవిష్యత్తును రాసేది ఎవరో కాదు, మనమే. మనందరమే రచయితలం. మరి మన కలంతో ఎలాంటి భవిష్యత్తును రాద్దాం? మన ఆలోచనలే కదా రేపటి తెలంగాణకు పునాది.
Raavov Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.